ఆ పాతకాలపు తరమంతా ఎలాగున్నదంటే మూర్ఖత గల తరము, తర్వాత తిరుగుబాటు గల తరము, యథార్థ హృదయులు కానటువంటి తరము. దేవుని విషయమై ఆరో వచనం చూస్తున్నారా? దేవుని విషయమై స్థిర మనస్సు లేని తరము, తిరుగుబాటు చేసే తరము, వాళ్ళలాగా ఉండకూడదు. ప్రాచీన కాలంలో ఇశ్రాయేలీయులు వాళ్ళ పితరులు ఇలాంటి వాళ్ళు అన్నమాట. ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు మూర్ఖత గల తరం, తిరుగుబాటు చేసే తరం, యథార్థత లేని తరం, దేవుని విషయమై స్థిర మనస్సు లేనటువంటి తరం. అలాంటి వాళ్ళుగా మీరు ఉండవద్దు అని దేవుడు శాసిస్తూ ఒక పద్ధతి నియమించాడు. తరతరాలుగా మీరు దేవుని కార్యాలు ధ్యానము చేస్తూ ఉండాలి. తాతలు తండ్రులకు చెప్పాలి, తండ్రులు వాళ్ళ పిల్లలకు చెప్పాలి, మళ్ళీ మనవలకు చెప్పాలి. కుటుంబములో మీరందరూ కలిసి కూర్చున్నప్పుడల్లా దేవుని కార్యాలు ధ్యానం చేయాలి. దేవుని అద్భుత కార్యాలు, దేవుని సూచక క్రియలు, ఆయన స్తోత్రార్హ క్రియలను మీరు ఒకరికొకరు చెప్పుకోవాలి అని లేఖనం మన మనకు తెలియజేస్తుంది. కుటుంబముగా కూడినప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళను గూర్చి మనం మాట్లాడుకోవడం అనవసరం. వేరే వాళ్ళను గూర్చి, ఇతరులను గూర్చి నిందారోపణలు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళ పిల్లలు మంచోళ్ళు కాదు, వీళ్ళ పిల్లలు మంచోళ్ళు కాదని ఇట్లాంటి చెత్త కబుర్లు చెప్పుకోవడం అనవసరం. దేవుడు ఏం చేశాడో ఆ కార్యాలు మనం చెప్పుకోవాలి. లేకపోతే మనం ఈ కేటగిరీలోకి వస్తాం. ఏ కేటగిరీ? యథార్థ హృదయులు కారు, దేవుని విషయమై స్థిర మనస్సు లేదంటే అస్థిరులై ఉంటారు. తమ పితరుల వలె తిరుగుబాటు చేస్తారు. అస్థిరులు అంటే అర్థం ఏంటి? ఊడిపోవడం కూడా వాడు సరిగ్గా ఊడిపోడు. కనెక్షన్ ఓసారి వస్తుంది, ఓసారి పోతూ ఉంటుంది. గాలికి గాలి వీచగానే కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోతుంది, మళ్ళీ అతుక్కుంటుంది, మళ్ళీ వస్తుంది. వాడు ఉన్నాడో పోయాడో తెలీదు. దేవుని మార్గంలో ఉంటాడు, మళ్ళా రేపు ఉండడు, ఎల్లుండి ఉంటాడు. ప్రార్థనలో ఉంటాడు, మళ్ళీ వచ్చే వారం ఉండడు, మళ్ళీ ఆ పై వారం ఉంటాడు.
దేవుణ్ణి ప్రేమిస్తాడు, ఆ తర్వాత ఏం దేవుడురా అంటాడు. అస్థిరుడు. అట్లాంటి వాళ్ళు ఎందుకు తయారవుతారంటే దేవుడు చేసిన ఉపకారములను గూర్చి ఎల్లప్పుడూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఎవరైతే ఉండరో వాళ్ళు అట్లాంటి అస్థిరులు తయారవుతారు. అది నీ జీవితానికి పెద్ద ఉపద్రవం. కనుక దేవుని కార్యాలన్నీ మీకు రాసి పెడుతున్నాను, చెవియొగ్గి వినండి, ధ్యానము చేయండి, ఇంకొకళ్ళకు చెప్పండి అని చెబుతున్నాడు ఆసాపు భక్తుడు. ఏమిటయ్యా దేవుని కార్యములు అంటే, ఇక ఆయన చెప్పడం మొదలు పెడతాడు చూడండి. మొట్టమొదటి విషయం దేవుని బిడలారా, ఇశ్రాయేలీయుల యొక్క విశ్వాసఘాతుకత్వము, ఇశ్రాయేలీయుల యొక్క అవిశ్వాసము. పదవ వచనం చూడండి, వారు దేవుని నిబంధనను గై కొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింప నొల్లకపోయిరి, ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మరచిపోయిరి. ఎన్నో అద్భుతాలు చేశాడు. పదమూడో వచనంలో ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను, ఆయన నీటిని ఏకరాశిగా నిలిపెను. ఇన్ని అద్భుతాలు చేసిన తర్వాత పదిహేడులో అయినను వారు ఆయనకు విరోధముగా ఇంకనూ పాపము చేయుచునే పాపము చేయుచునే వచ్చిరి. ఒకవైపు దేవుని అద్భుత కార్యాలు చూస్తున్నారు, విడుదల పొందుతున్నారు, సమయోచిత సహాయం పొందుతున్నారు, ఆయన ఇచ్చే ఆహారముతో పరలోక మన్నాతో వాళ్ళు బ్రతికేస్తున్నారు, బండను చీల్చిచ్చిన నీళ్లు త్రాగి బ్రతికేస్తున్నారు. అయినను ఇంకను వారు పాపము చేయుచునే వచ్చిరి. దేవుని బిడ్డలారా, పద్దెనిమిదిలో తమ హృదయములలో దేవుని శోధించిరి. పంతొమ్మిదిలో వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి.